దేవుణ్ణి మనం చూడలేదంటే దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దేవుడంటే ఎవరంటే నక్షత్రములను చేసిన మహిమాన్వితుడు. ఒక్క నక్షత్రాన్ని నువ్వు దగ్గరికి పోయి చూడలేవు. కోట్ల నక్షత్రాలు ఆయన నోట్లోంచి వచ్చినాయి. కలుగునుగాక అంటే నిప్పురవ్వల్లాగా వచ్చేసినాయి కోట్ల నక్షత్రాలు. ఆయన వెలుగెంత ఉండాలి? ఆయన వెలుగెంత ఉండాలండి? ఆయన వచ్చి నీ ముందు నిలబడితే నువ్వు కాలిపోతావు భగ్గుమని. కనుక ఆయనను చూసినా నీకు నష్టం కలగకుండా దేవుణ్ణి చూడే చూసే శక్తి, చూడగలిగే శక్తి నీకు రావడానికి నీ కొరకు ఆయన రక్షణ మార్గం సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచిన రక్షణ మార్గము ద్వారా నువ్వు దేవునితో సమాధాన పడిన తర్వాత యేసు రెండవ రాకడలో నీవు మహిమ శరీరధారివైన తరువాత దేవుణ్ణి చూడాలి చూడాలని ఇంతకాలం ఉబలాట పడ్డటువంటి నీవు ఆ దేవుణ్ణి గ్యారంటీగా చూడబోతున్నావు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు చూస్తావు, నాస్తికులు కూడా చూస్తారు. దేవుడు లేడన్న వాళ్ళు, దేవదూషకులు అందరికీ కనపడతాడు. ఆయన కనబడటానికి మనల్ని సిద్ధపరుస్తున్నాడు. సూర్యగ్రహణం చూడాలంటే ఇట్లా మామూలు కళ్ళతో చూస్తే ఆడికి రేపటి నుంచి కళ్ళు ఉండవు, ఇంకేం చూడలేడు. ఇంకా నల్లటి బ్లాక్ థిక్ గ్లాసెస్ పెట్టుకొని చూడాలి. లేకపోతే ఆ భయంకరమైనటువంటి రేడియేషన్, ఆ రేడియేషన్, ఆ సూర్యకిరణాలు ఆ ధాటికి మన రెటీనా డ్యామేజ్ అయిపోతుంది. మేము చిన్నప్పుడు సూర్యగ్రహణం చూసేవాళ్ళం. ఎలా తెలుసా? నేను చూసాను. ఒక గ్లాస్ తెచ్చి మసి పూసేవాళ్ళు. ఎవరికైనా పెద్దోళ్ళకు గుర్తుందా? జిఎస్ రావు గారు చెప్తున్నారు. మసి పూసి దాన్ని నల్లగా చేసి దాంట్లో చూసేవాడు. తర్వాత బ్లాక్ గ్లాసెస్, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవాలి, చేయాలని. అది కూడా మామూలు కాదండి, చాలా థిక్గా ఉండాలి. థిక్గా డార్క్ గ్లాసెస్లో నుండి చూస్తే చంద్రగ్రహణం సూర్యగ్రహణం అనేది మనం కళ్ళకి హాని కలగకుండా ఉంటుంది. దేవుని సృష్టిలోని కోటాన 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 కోట్ల నక్షత్రాలలో ఒకటైన సూర్యకిరణాలన్నీ చూసే శక్తి నీ కన్నుకు లేకపోతే ఇన్ని కోట్ల నక్షత్రాలను తన వాక్కుతో నిర్మించిన, సృజించిన ఆ మహిమాన్వితుణ్ణి చూడడానికి నీ కన్ను సరిపోతుందా?
దేవుణ్ణి నువ్వు చూపిస్తావా అంటాడు నాస్తికుడు. చూపిస్తాను, నువ్వు చూడగలవా మరి? తర్వాత ఇంకేమో నీ కళ్ళే ఉండవు, కళ్ళు పోతాయి, అసలు నువ్వే పోతావేమో తెలీదు. ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడు అన్నాడు దేవుడు. ఆయన్ని చూసినా మనం పోకుండా ఉండాలి, కాలిపోకుండా ఉండాలంటే ముందు దేవునితో సమాధానపడి మహిమ శరీరాలు తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇదంతా శాస్త్రం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి ఇదిగో మొబైల్, ఇదిగో వంకాయ, ఇదిగో ఆలుగడ్డ, ఇదిగో బెండకాయ అన్నట్టు దేవుడు చూపాలి వాళ్ళకి. ఆయన కాయగూరలు అనుకున్నావా, లేకుంటే పళ్ళు అనుకున్నావా, అరటికాయలు అరటిపళ్ళు ఏమనుకున్నావు నువ్వు? ఇదిగో దేవుడు అని చెప్పడానికి. దేవుడు అంటే ఈ భూగ్రహాన్ని, సూర్య చంద్ర నక్షత్రాలను ఒక మాటతో కలుగునుగాక అంటే జిగేలుమని ఆయన నోట్లోంచి వచ్చేసినాయి ఈ నక్షత్రాలన్నీ. ఆయన వెలుగెంత ఉండొచ్చు ఊహించండి. అరే నేను కనబడితే నా పిల్లలు కాలిపోతారు రా, చచ్చిపోతారు. వాళ్ళు నన్ను చూ చూసే స్థితికి, నన్ను చూసి కూడా నశించకుండా ఉండే స్థితికి వాళ్ళని నేను పెంచాలి అని ఈ రక్షణ సంకల్పం అంతా దేవుడు చేశాడు. వీడు ముందే తొందరపడి దేవుడు కనబడడం లేదుగా, లేడంతే. కనబడని దాని మీద ఆధారపడి నువ్వు లక్షల కోట్లు ఖర్చు పెడతావు. దృశ్యమైనది కనబడడు పదార్థములతో నిర్మించబడలేదని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం చెప్తుంది. దయచేసి గమనించండి. నేను కంటికి కనిపించేదే చూస్తానంటున్నాడు వీడు నాస్తికుడు.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి నిజస్వరూపము అదృశ్యమైనవి ఉన్నాయి అనడానికి రుజువై ఉన్నది.
నిరీక్షింపబడు వాటి అదృశ్యమైనవి రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము. ప్రపంచమును దేవుని వాక్యం
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడెడు పదార్థముల చేత నిర్మించబడ లేదనియు.
అందును బట్టి దృశ్యమైన కనబడిన పదార్థముల లేదని విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
హల్లెలూయా. అందరూ చెప్పండి, దృశ్యమైనవి కనబడెడు పదార్థముల చేత నిర్మించబడలేదు.
ఈ చెట్టు గుట్ట, నదులు, సముద్రాలు అన్నీ కనబడుతున్నాయి. వాటిని నిర్మించటానికి దేవుడు ఉపయోగించిన ఇటుకలున్నాయే, ఆ ఇటుకలు కనబడవు. ఒక ఇల్లు నువ్వు కడతావు, ఇల్లు దేంతో కట్టావంటే ఇటుకలతో కట్టావు. గడ్డపార పలుగుపార తెచ్చుకొని కూలగొట్టి ఇటుకలను చూడొచ్చు. కానీ ఈ విశ్వాన్నే నిర్మాణము చేయడానికి దేవుడు వాడిన ఇటుకలు ఉన్నాయి, అవి నీకు ఎప్పటికి కనబడవు. You can never never see those small bricks with which God built up this universe and cosmos. చోటే చోటే ఈట్, చిన్న చిన్న ఇటుకలు, వాటి పేరు అణువులు. అణువును ఎవ్వడు చూడడు. అవి ఉన్నాయని నమ్మి దాని మీద ప్రపంచ దేశాలు లక్షల కోట్ల డాలర్లు పరిశోధనల మీద పెడతా ఉంటారు. అణు పరిశోధనల మీద లక్షల కోట్ల డాలర్లు Germany, France, even India, America, U K లక్షల కోట్ల డాలర్లు ఖర్చు పెడతారు. దేని మీద సార్ ఖర్చు పెడుతున్నావు? అణువుల మీద. అణువును చూసావా? ఎవడైనా చూశాడా? మాకు చూపించగలడా? దేవుణ్ణి చూపించు చూపించు అంటున్న వాళ్ళని నేను అడుగుతున్నా, ఒక అణువుని తెచ్చి చూపేవా నాకు? కనబడని అణువుల మీద లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి మీరు జ్ఞానవంతులు ఎలాగయ్యారు? ఆ అణువులను కూడా సృజించిన దేవుడు అణువు ఎలాగున్నదో ఆయన కూడా కనబడకుండా ఉన్నాడని నమ్మిన నేను జ్ఞానహీనుణ్ణి ఎలాగయ్యాను? ఈ విశ్వమే కనబడని ఇటుకరాళ్లతో, ఎప్పటికీ కనిపించని ఇటుకరాళ్లతో విశ్వమే కట్టబడింది గనుక అలాంటి కనబడని ఇటుకలతో విశ్వాన్ని కట్టిన దేవుడు నాకు కనిపించి తీరాలి, కనబడకపోతే లేనే లేడు అనడం మూర్ఖత కాదా మరి? అందుకే దేవుడు లేడని బుద్ధిహీనుడు అనుకుంటాడు అని బైబిల్ చెప్పింది. అల్టిమేట్ స్టేట్మెంట్, ఆషామాషి వ్యవహారం కాదు ప్రియులారా.